అందరికీ నమస్కారం, welcome to our channel. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు మధ్యలో ప్రతి ఇంట్లోనూ కామన్గా వచ్చేటటువంటి డిస్కషన్ ఏంటంటే, ఈ నెల కరెంటు బిల్లు ఎంత వచ్చింది, ఆ కరెంటు బిల్లు తీసుకోరా చూద్దాం. ఇది కామన్ డిస్కషన్ అనమాట. ఎందుకంటే సగటు మనిషి నెల మొత్తం వాళ్ళు వాడుకునేటటువంటి కరెంటు యూనిట్లలో నిలకడైతే ఉంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను నెల మొత్తానికి ఒక అరవై యూనిట్లు లేదంటే వంద యూనిట్లు అనుకుందాం. సో అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఇంట్లో ఉన్నాయి కాబట్టి, అన్ని రకాల వస్తువులు ఉన్నాయి కాబట్టి వంద యూనిట్లు నేను వాడతాను అనుకుందాం. ప్రతి నెల నేను వంద యూనిట్లే కరెక్ట్గా వాడుకుంటున్నాను. నేను వాడేటటువంటి యూనిట్లలో ఏమాత్రం తేడా లేదు, కానీ నాకు వస్తున్నటువంటి కరెంటు ఛార్జీలలో మాత్రమే తేడా కనపడతా ఉంది. ఎందుకు అనేది ఇక్కడ మెయిన్ ప్రశ్న. సో దానికి సంబంధించే నిజానిజాలైతే మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ప్రతి నెల గుండె గుబేలమంటా ఉంది ఈ కరెంటు బిల్లు చూసిన తర్వాత. ఛార్జీలు చిర్రెత్తిస్తా ఉన్నాయి. నెల నెల కరెంటు ధరల మోతతో విద్యుత్ షాకులు ఇస్తోంది. మరి ఈ మోతలకు మూల కారణం ఏంటి? ఎవరు ఈ అగసాట్లకు నాంది పలికినటువంటి ఆ దిక్కుమాలినటువంటి నాయకుడు ఎవరు? యాక్చువల్గా ప్రతి ఒక్క సామాన్యుడి క్వశ్చన్స్ ఇవి పేపర్లో రాశారు అంతే. దానికి ఒకే ఒక్క సమాధానం, అందరికీ మొదట గుర్తొచ్చేటటువంటి పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పులివెందుల పులి. మరి ఆయన హయాంలో ఏం జరిగింది, ఇప్పుడు ఈ తిప్పలు ఎందుకు వస్తున్నాయి, ఈ ఛార్జీల భారం నుంచి గట్టెక్కించేందుకు చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఏం ప్రయత్నం చేస్తా ఉంది అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అన్నమాట. ప్రధానంగా ఈ కరెంటు బిల్లుల విషయానికి వస్తే మాత్రం ప్రతి నెల మూడు వందల వరకు బిల్లు వచ్చేటటువంటి సాధారణ వినియోగదారుని కుటుంబానికి ఇప్పుడు ప్రస్తుతం పన్నెండు వందల నుంచి పదమూడు వందల రూపాయల దాకా వచ్చేటటువంటి పరిస్థితి. దీనికి కారణం ఏంటి అంటే కనుక సర్ఛార్జీల బాధుడు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరించిన అడ్డగోలు విధానాల పాపం ఈ ఫలితాలకు కారణం. భారీ ధరలకు కరెంటును కొనుగోలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఉత్పత్తిని పెంచకపోవడం కూడా ఒక కారణం. ఈ భారాన్ని సర్ఛార్జీల రూపంలో జనాలపై బాదడం మొదలైంది వైసీపీ సర్కారు పోయినప్పటికీ కూడా ఆ బాధుడైతే మాత్రం కొనసాగుతానే ఉందన్నమాట. ఇంధన సర్దుబాటు అంటే ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ అని చెప్పేసి, ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాలకు గాను ఈ ఈ విద్యుత్ శాఖ జనాలపై బాధుడు బాదుతూ ఉందన్నమాట. వైసీపీ హయాంలో అనుసరించిన అడ్డగోలు విధానాలతో ఛార్జీల మోత మోగుతూ ఉంది ప్రజలపైన. ప్రతి ఇంటిపైన సగటున ఎనిమిది వందల రూపాయల అదనపు భారం పడతా ఉండేటటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సొంతంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకునేటటువంటి సామర్థ్యాన్ని పెంచుకోవడం జరిగింది. బహిరంగ మార్కెట్లో అంటే ప్రైవేట్ మార్కెట్లో కరెంటును కొనుగోలు చేసుకుంటారు మామూలుగా గవర్నమెంట్లు. దానికి దాదాపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వస్తి పలికేసింది. అంటే కొనడం మానేసింది బయట ప్రైవేట్ మార్కెట్లో కరెంటుని, సొంతంగా ఉత్పత్తి చేసుకోవడం మొదలు పెడుతున్నారు, ఆల్రెడీ మొదలు పెట్టారు కూడా. తద్వారా ఏంటంటే ఎప్పుడైతే మనం ఉత్పత్తి చేసుకోవడం మొదలు పెడతామో ఆటోమేటిక్గా బయట కొనేటటువంటి అవసరం మనకు లేదు కాబట్టి ఛార్జెస్ అయితే తగ్గేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రజలు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి వేసినటువంటి ఓట్లు అనేటటువంటి పాపం ఉందో దాని ఫలితం అయితే కొద్ది రోజులు అనుభవించాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. దీంట్లో ఎవరు ఏం చేయలేం. ఆ రోజు ఆయన గారి నెత్తి మీద చేతులు పెట్టి నుదుటిన ముద్దులు పెట్టి, ఇదిగో మా చిన్నాయన చంపేశారు, ఇదిగో నా మీద కోడికత్తితో దాడి చేశారు, ఇదిగో నేను రోడ్లో పట్టుకొని తిరుగుతాను, నన్ను ముఖ్యమంత్రిని చేసేయండి, నన్ను జైల్లో పెట్టారు, నన్ను అది చేశారు ఇది చేశారు అని చెప్పేసి ఏవేవో నంగనాసి డ్రామాలు ఆడితే వాటన్నిటికీ కరిగిపోయి ఓట్లేసాం కదా. ఆ పాపానికి ఫలితం అయితే కొద్ది రోజులు అనుభవించాల్సిందే, తప్పదు. ఎందుకంటే గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి వెంటనే అన్నీ మారిపోవాలంటే కుదరదు. జరిగిన డ్యామేజ్ దాన్ని పూడ్చుకోవాలంటే కూడా టైం పడుతుంది కదా మనకు. సో ఆ డ్యామేజ్కి ఇప్పుడు మనం కప్పం అయితే కట్టాల్సినటువంటి పరిస్థితి. ప్రజలు కూడా చాలా ఓపికగా ఉండాలి. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల మీద ఈ అదనపు భారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేయకుండా ప్రజలకు కొంచెం ఉపశమనం కలిగిస్తుందని చెప్పేసి నేను కూడా ఆశపడతా ఉన్నాను. ఎందుకంటే ఈ నెల నాకు కూడా భారీగానే వచ్చింది కరెంటు బిల్లు. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.